సరే, కేసే పెట్టుకోమను. సరే, కేసు పెట్టుకోమను, నేను చూసుకుంటానులే. సరే.
ఏంట్రా, ఏంటంత సీరియస్గా ఉన్నావు?
మొన్నటిదాకా బెట్టింగ్ యాప్లు చేశాను కదా, నా బెట్టింగ్ వీడియోలు చూసి వాడెవడో చూసి దానిలో బెట్టింగ్ కాసి డబ్బులు పోయి సూసైడ్ చేసుకుని చచ్చాడంట. వాడికి వైఫ్ అను చిన్న చిన్న ఇద్దరు పిల్లలంట. ఇప్పుడు దాన్నేమో ఎవడో వచ్చి దాంతో నా మీద కేసు వేపిస్తాడంట. కేసు పెట్టుకోమన్నారా? మనకు ఊడేదేముంది? లాయర్కో బ్యాగు, డిపార్ట్మెంట్కో బ్యాగు, మ్యాటర్ క్లోజు.
నువ్వు చేసిన ప్రమోషన్స్ వీడియోల వల్ల వాడు వెళ్ళి బెట్టింగ్లు కాసి వాడి జీవితాన్ని నాశనం చేసుకున్నాడు రా. బెట్టింగ్లు కాయటం వాడి తప్పే, కానీ ప్రేరేపించడంలో నీ తప్పు కూడా ఉంది కదరా. నువ్వు బ్యాగులు బ్యాగులు తీసుకెళ్లి ఎవడెవడికో లంచాలు ఇవ్వడం కాదురా. నీ వల్ల నష్టపోయిన ఆ కుటుంబాన్ని పరామర్శించి ఆ డబ్బేదో సహాయం ఏదో వాళ్ళ చేయొచ్చు కదరా. ఒరేయ్, నీలాంటి యూట్యూబర్స్ ఇన్ఫ్లుయెన్సర్లు చేసే బెట్టింగ్ యాప్ల వల్ల ఎంతో మంది ప్రాణాలు కోల్పోయారురా. మీరు ఎలాగో వాళ్ళ ప్రాణాలు తెచ్చివ్వలేరు కదా. మీ వల్ల రోడ్డును పడ్డ వాళ్ళ కుటుంబాల కన్నా కనీసం ఎంతో కొంత సహాయం చేసి మానవత్వాన్ని చాటుకుంటారా.